సిక్కోలు రాజకీయం అంతా ఓ ఎత్తైతే ఆ ఒక్క నియోజకవర్గం కాస్త డిఫరెంట్. అక్కడ అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా నియోజకవర్గాన్ని ఏలేది ఒక్క కుటుంబమే. అందరూ ఒకే కుటుంబ సభ్యులైనా రాజకీయం దగ్గర మాత్రం ఎవరికి వారే రక్త సంబంధీకులు కాస్త బద్ధ విరోధులుగా మారిపోయారు. ఈసారి కూడా ఆ నియోజకవర్గంలో మళ్లీ మామాలులే తలపడుతున్నారట. అధికార పార్టీలో గ్రూపుల గోల ఉన్నా అధిష్టానం మాత్రం మళ్లీ మామకే టికెట్ ఇవ్వాలని డిసైడ్ అయిందట. దీంతో మామ అల్లుళ్ల వార్లో విజయం ఎవరిని వరిస్తుందో అన్న ఉత్కంఠ నెలకొంది.
శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ఆముదాలవలస నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్పై వైసీపీ తరపున తమ్మినేని సీతారాం గెలుపొంది ప్రస్తుతం ఏపీ శాసనసభాపతిగా కొనసాగుతున్నారు. అయితే రానున్న 2024 ఎన్నికల్లోనూ వరుసగా నాలుగోసారి వీరిరువురూ తలపడుతున్నట్లు టాక్. ఏపీ రాజకీయాల్లో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్న తమ్మినేని సీతారాం ఈసారి సొంత పార్టీలోనే వ్యతిరేకతను చవిచూస్తూ వస్తున్నారు. సీతారాం నాయకత్వాన్ని కాదంటూ నియోజకవర్గ వైసీపీలో 3 గ్రూపులు, 3 పార్టీ కార్యాలయాలు కొనసాగుతున్నాయి. సువ్వారి గాంధీ నాయకత్వంలో ఒక గ్రూప్, జోనల్ వైసీపీ ప్రచార విభాగం ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ నాయకత్వంలో ఒక గ్రూప్ నియోజకవర్గంలో కొనసాగుతున్నాయి. తమ్మినేని నాయకత్వాన్ని కాదని పార్టీ కార్యక్రమాలు సైతం వేరువేరుగా నిర్వహిస్తున్నాయి. పలు సందర్భాల్లో బల ప్రదర్శనలు చాటుకుంటున్నాయి. దీనికి తోడు ప్రతి విషయంలో తమ్మినేని భార్య వాణి, కుమారుడు నాగ్ ఇన్వాల్వ్మెంట్ పెరగడంతో క్యాడర్ ఇబ్బంది పడుతున్నారట. దీంతో రానున్న ఎన్నికల్లో తమ్మినేని కాదని కొత్తవారికి సీటివ్వచ్చన్న చర్చ జరుగుతోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో వైసీపీ అధిష్టానం గ్రూపుల నివారణపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. నేతల్ని ఒక్కొక్కరిగా పిలిపించి చర్చలు జరుపుతోందట. ఇటీవల పలాస పర్యటనలో సీఎం జగన్ని కలిసిన సువ్వారి గాంధీకి మాట్లాడుతామంటూ చెప్పారట. ఈ మధ్య జోనల్ వైసీపీ ప్రచార విభాగం ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ని అధిష్టానం పిలిపించి చర్చించిందట. టికెట్ విషయమై తన పేరును కూడా పరిశీలిస్తామని, చివరగా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అంతా కలిసికట్టుగా పనిచేయాలని రవికి సూచించారట. ఆ తర్వాత తమ్మినేనికి అధిష్టానం నుండి పిలుపురాగా శుక్రవారం పార్టీ పెద్దల్ని కలిశారు తమ్మినేని. భేటీ అనంతరం తమ్మినేని వర్గం ధీమాగా ఉంది. టికెట్ సీతారాంకే కేటాయిస్తున్నట్లు చెప్పారని ఆయన వర్గం చెబుతోంది. రానున్న ఎన్నికల్లో టీడీపీ శ్రీకాకుళం పార్లమెంట్ అధ్యక్షుడు, ప్రభుత్వ మాజీ విప్ కూన రవికుమార్, తమ్మినేని సీతారాం నాలుగోసారి తలపడనున్నారట. కూన రవికుమార్ తమ్మినేనికి సొంత మేనల్లుడు. కూన రవికుమార్ అక్కనే తమ్మినేని సీతారాం వివాహం చేసుకున్నారు. 2009లో తమ్మినేని టీడీపీని వీడి ప్రజారాజ్యం తరపున బరిలోకి దిగగా టీడీపీ అభ్యర్థిగా కూన రవికుమార్ మొదటిసారి పోటీలో నిలబడ్డారు. కాంగ్రెస్ అభ్యర్థి సత్యవతిపై మామ అల్లుళ్లు ఇద్దరూ ఓటమి పొందారు. తర్వాత 2014లో తమ్మినేని వైసీపీ తరపున, కూనరవి టీడీపీ తరపున ప్రత్యక్ష పోరులో కూన రవికుమార్ గెలుపొందారు. ఇరువురు నేతల మధ్య బంధుత్వం 2014 ఎన్నికల నుంచి పొలిటికల్ వైరానికి దారితీసింది. సీనియర్ నేతైన తమ్మినేని సీతారాంకి 1999 ఎన్నికల తర్వాత భారీ గ్యాప్ వచ్చింది. 2004, 2009, 2014 ఎన్నికల్లో వరుసగా ఓటమిని చూసిన తమ్మినేని 2019లో వైసీపీ తరపున గెలుపొంది శాసనసభ స్పీకర్గా కొనసాగుతున్నారు. గత కొన్ని రోజులుగా ఇరువురి నేతల మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. ఈ దశలోనే ఇరువురు నేతలు ప్రత్యక్ష పోరుకు మళ్లీ సిద్ధమవుతూ ఉండడంతో నియోజకవర్గ రాజకీయాలు మరింత రక్తికడతాయని భావిస్తున్నారు.